హాయ్, హలో, నమస్తే, welcome back to Pinky Telugu channel. So నాన్న వచ్చాడనమాట ఊరి నుంచి. సో ఇంకా వీకెండ్ కదా, ఇంకా అందరం కలిసి ఎక్కడికైనా వెళ్దాము అనేసి అనుకున్నాము. సో temple కి వెళ్దాం అనుకున్నాము. సో swarnagiri temple అనేసి కొత్తగా నెట్లో సెర్చ్ చేసాం మేము, మాకు కూడా తెలీదు. కొత్తగా కన్స్ట్రక్ట్ చేశారంట, కొత్తగా ఓపెన్ చేశారంట హైదరాబాద్లో. కొత్తగా అంటే I mean almost అయ్యింది, ఒక కొన్ని మంత్సే అయ్యింది. మేము ఫస్ట్ టైం వెళ్తున్నాం అనమాట. సో అక్కడికి వెళ్దాము అనేసి అయితే అనుకున్నాము.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా. ఏడు కొండల దేవరా ఈ భాగ్యమంతా మాదిరా.
ఏడు కొండల దేవరా ఈ భాగ్యమంతా మాదిరా.
ఎన్ని
సో మాకు ఇన్ఫర్మేషన్ అయితే ఏమీ తెలియదు ఆ temple గురించి. ఇక్కడ నుంచి 80 కిలోమీటర్స్ అయితే ఉంది, హైదరాబాద్ నుంచి 80 కిలోమీటర్స్ అలా ఉంది అని అయితే డిస్టెన్స్ చూసుకున్నాము. హైదరాబాద్లో మెయిన్ ఏంటంటే ఈవినింగ్ అయితే వర్షం పడుతుంది. సో 4-5 అట్లా ఇంకా మబ్బులు వచ్చేస్తాయి అనమాట. నెక్స్ట్ ఇంకా వర్షం అయితే స్టార్ట్ అయిపోతుంది. ఈవినింగ్ అయితే వర్షం పడుతుంది. సో ఈవినింగ్ ఎక్కడికి పోవడానికి అయితే మాకు కుదరట్లేదు అనమాట. అందులోనూ పిల్లల్ని తీసుకొని పోయే పని కదా, సో నైట్ అయితే రిస్క్, ఒకవేళ వర్షం పడినా కష్టం అనేసి మార్నింగే అనుకుంటున్నాం. సో మ్యాక్సిమం నైట్ వ్యూ అయితే నేను చూపించలేకపోవచ్చు, బట్ మార్నింగ్ ఎలా ఉంటుంది, ఎలా ఏంటి అనేసి అయితే చూద్దాము మనమైతే. సో ఇప్పుడైతే వెళ్దాము. సో ఇప్పుడైతే ఇంకా swarnagiri temple కి అయితే మేము స్టార్ట్ అయిపోయాము. ఇప్పుడు టైము ఆల్మోస్ట్ 9:30 అవుతుంది. సో టైమింగ్స్ చెప్తాను, ఎంత టైమింగ్స్ వెళ్తున్నాము, అక్కడికి ఎంతసేపు రీచ్ అయ్యాము అనేసి. ఇప్పుడైతే 80 కిలోమీటర్స్ ఉందన్నమాట ఇక్కడ నుంచి. ఆల్మోస్ట్ 1 hour 35 minutes చూపిస్తుంది. సో చూద్దాము. swarnagiri temple కి అయితే మేము కూడా ఇప్పుడు ఫస్ట్ టైం వెళ్తున్నాం అనమాట. నైట్ టైంలో అయితే బాగుంటుంది వ్యూ అయితే, యాక్చువల్గా లైటింగ్ అంతా కూడా. బట్ పిల్లలతో అయితే మాకు కుదరదు కాబట్టి మేము డే టైంలోనే వెళ్ళాల్సి వచ్చింది. సో మ్యాక్సిమం డే టైంలో ఎలా ఉంటుంది వ్యూ అయితే చూపిస్తాను నేను, చూపించడానికి ట్రై చేస్తాను నేను. ఈ swarnagiri temple అనేది telengana లో భువనగిరి డిస్టిక్లో ఉంటుంది. మానేపల్లి చారిటబుల్ ట్రస్ట్ ఈ temple ని నిర్మించారనమాట. అండ్ ఇది ఓపెనింగ్ కూడా చిన్నజీయర్ స్వామి వచ్చేసి ఆయన చేతుల మీదుగా ఇది ఓపెనింగ్ అయింది ఈ temple. సో మెయిన్ రోడ్ నుంచి మనం ఇట్లా సర్వీస్ రోడ్కి అయితే రావాలి. ఇక్కడ చూపిస్తున్నారు చూడండి, ఇక్కడ swarnagiri temple.
temple కి ఇట్లేనా? ఇట్లేనా temple?
సో వే టు temple ఇలా వెళ్ళాలన్నమాట. సో ఇక్కడ ఇంకా ఫుల్గా ఉంటాయి టెంకాయలు, రెడీగా పెట్టుకొని ఉన్నారు తీసుకొని తీసుకొని అని.
అది చూడు ఎంత పైకో.
సో ఇదన్నమాట ఎంట్రన్స్. ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ ఒక 1.5 కిలోమీటర్ ఉంటుంది లోపలికి వెళ్ళాలి. సో మనం బస్సులో వస్తే కూడా మెయిన్ రోడ్లో దింపేస్తారు. ఇక్కడ నుంచి అయితే మళ్ళీ ఆటోలో వెళ్ళాలన్నమాట. మెయిన్ రోడ్లో అయితే బస్సులు దింపేస్తారు మనకి బస్సులో వస్తే. ఇక్కడ చూడండి మొత్తం టెంకాయలు అమ్ముతూనే ఉన్నారు అక్కడి నుంచి, స్టార్టింగ్ నుంచి ఉన్నాయి. రైట్ సైడ్లో ఉంది చూడండి, దూరం నుంచి ఇలా కనిపిస్తుంది అనమాట. ఇది దారి.
దారి వరస్ట్గా
రైట్ సైడ్లో
అంటే కొత్తగా పెట్టినట్టున్నారు.
అట్లా.
అయితే
సో ఇది ఓపెనింగ్ అయిన రోజు ఏంటంటే మార్చ్ 6, 2024న ఓపెన్ చేశారనమాట.
పోదాము ఖచ్చితంగా.
పోదాం. నెక్స్ట్ ఎప్పుడన్నా వచ్చినప్పుడు వేసేస్తుంటారు.
సో ఇక్కడ చూస్తున్నారు కదా లెఫ్ట్ సైడ్ ఇదే ఎంట్రన్స్ అనమాట, మెయిన్ ఎంట్రన్స్ swarnagiri. సో ఇక్కడ చూడండి ఇలా ఉంటుంది ఎంట్రన్స్ అనమాట,
మెయింటెనెన్స్ అయితే
ఇలా ఉంటుంది.
ఏం చేస్తారు? ఇది కార్లు అంటే
పార్కింగ్
సో కార్ పార్కింగ్ అయితే ఇటు ఎంట్రన్స్ అవ్వగానే ఇక్కడ తీసుకుంటారు, రైట్ సైడ్ పెడతారనమాట. సో దర్శనం టైమింగ్స్ అయితే ఇక్కడ మార్నింగ్ 8 నుంచి ఆఫ్టర్నూన్ 1:30 వరకు, అండ్ తర్వాత మళ్ళీ 2:30 నుంచి నైట్ 9 వరకు. ఇక్కడైతే మనం టికెట్ తీసుకోవాలి.
ఇప్పుడే పే చేయాలా? స్కాన్
కార్ పార్కింగ్ అయితే 50 రూపీస్, బైక్ అయితే 20 రూపీస్ అంట. సో అది బైక్కి అయితే 20, కార్కి అయితే 50 అంట టికెట్ తీసుకుంటారు. అండ్ ఇట్లా వెళ్ళాలి.
లారీకి
సో అక్కడ మీరు చూసినట్లయితే temple కి అంతా కూడా లైట్స్ ఉన్నాయన్నమాట ఆల్రెడీ. సో అవే నైట్ అయితే ఆ లైట్స్ అన్నీ మొత్తం ఆన్ అయి ఉంటాయి. ఇక్కడ ఇదంతా కూడా ఇట్లా మొత్తం కలర్ఫుల్గా కనిపిస్తుంది నైట్ అయితే.
స్ట్రైట్గా పోవాలండి.
సో temple మొత్తం అంతా కూడా లైట్లు ఆల్రెడీ వైర్లతో ఉందన్నమాట. Parking zone fine 500 rupees. ఇప్పుడు టైం అయితే 12 అయింది. 12కి ఇక్కడికి రీచ్ అయ్యాము, అంటే లోపలికి ఎంటర్ అయ్యాము. సో 1:30కి మళ్ళీ క్లోజ్ చేస్తారు, మళ్ళీ 2:30 నుంచి. సో లోపలంతా ఇలా ఉంటుంది అనమాట. కార్ పార్కింగ్ ఎంట్రన్స్లో ఫుల్ అయిపోయింది, అందుకనే మేము ఎండ్కి వెళ్తున్నాము. ఇది telengana లోనే చాలా పెద్ద temple అని చెప్తారు. సో కార్ పార్కింగ్కి మనం ఇట్లా ఇంత లాస్ట్కి రావాలన్నమాట.
నడుస్తావా? దూరమా దిగుతావు ఇంకా?
సో కార్ పార్కింగ్ అయితే చాలా లాస్ట్ వరకే వెళ్ళాల్సి వస్తుంది.
నేను ఇక్కడ చూసారు కదా, ఇక్కడ కూడా కార్ పార్కింగ్ ఇక్కడ. సో టైము ఆల్మోస్ట్ 12 అయిపోయింది. ఇంకా ఏముంటారులే అని అనుకున్నాం కానీ చూసారా ఎంత ఉన్నారో. సో కార్ ఇంత లాస్ట్ పెట్టి మళ్ళీ ఇక్కడ నుంచి నడుచుకుంటూ అయితే వెళ్ళాలి మనము. గాలి అయితే బాగా వస్తుంది, చల్లగా ఉంది, ఎండ లేదు, అట్లని వర్షము పడట్లేదు. కరెక్ట్ టైం అనుకుంటా. ఎక్కడ చూసినా నమో వెంకటేశ అని చాంటింగ్ అయితే వస్తూ ఉంటుంది. ఎక్కడ స్పీకర్స్ పెట్టేశారనమాట. సో మనం ఎక్కడ పోయినా చాంటింగ్ అయితే వినిపిస్తుంటుంది. అది బాగుంది వినడానికి అయితే, చాలా బాగుంది అన్న. ఏరి వీళ్ళు అదిగో అక్కడే ఉన్నారులే, వాటర్ దగ్గర ఉన్నారు.
ఎక్కకుండా లిఫ్ట్
బ్రహ్మరథం. సో ఇక్కడ స్టెప్స్ ఉంటాయి, ఇట్లైనా ఎక్కచ్చు, ఇలా కూడా ఉండదు, స్లైడ్లా ఉంటుంది, ఇక్కడైనా ఎక్కచ్చు అనమాట. 2 వేస్. ఎక్కడికి నన్ను అంత ఫాస్ట్కి వెళ్తాను? వీడియో తీద్దామని ఆన్ చేసిన నాన్న పరిగెత్తున్నాడు అట్లా. స్లైడ్.
హలో
నువ్వే, నిన్ను తీయట్లే నేను. జనాలు ఫుల్గానే ఉన్నారు అసలు.
జై శ్రీమన్నారాయణ. శ్రీవారి భక్తులకు మనవి, భక్తులు తాము తెచ్చినటువంటి కొబ్బరికాయలను Sri గరుడ మండపం వద్ద సమర్పించగలరని మనవి.
ఆంజనేయ స్వామి విగ్రహం కూడా ఉంది ఇక్కడ, ఇంత పెద్ద విగ్రహము.
పుట్టు ఉంది ఇక్కడ, పుట్టుకు చేసినారు.
అవునా, చాలా బాగుంది వ్యూ అయితే ఇక్కడ నుంచి. సో చెప్పాను కదా మధ్య మధ్యలో ఆ చాంటింగ్ చాలా బాగుందన్నమాట. కొబ్బరికాయ అయితే ఇక్కడ కొట్టాలి, ఇక్కడ కొట్టాలన్నమాట. చూసినానన్నా. ఇటు వెళ్తే దర్శనం అనమాట. సో లోపలికైతే ఫోన్ అలో చేయరు.
మళ్ళీ ఎందుకు అలా చేస్తుంది?
ఇక్కడ ఇంకా కన్స్ట్రక్షన్ అయితే చేస్తూనే ఉన్నారు ఇంకా. సో ఇక్కడ అన్నమాట విగ్రహం ఎంత పెద్దగా ఉందో. అండ్ ఇక్కడ గంట ఉంది, టాయిలెట్స్ ఇక్కడ లెఫ్ట్లో. ఇటు వెళ్తే సో ఇవంతా కూడా నైట్ టైంలో అయితే బాగా లైటింగ్ వచ్చి చాలా బాగుంటుంది. డోర్ ఉందంటే ఇక్కడి నుంచి రావాలంటే. ఈ temple మొత్తానికి ఇదే హైలైట్ యాక్చువల్గా అయితే. ఎంత బాగుందో విగ్రహం అయితే, అసలు దగ్గర నుంచి చూస్తుంటే ఎంత బాగుందో. పైనుంచి కూడా చూపిస్తాను మీకు మళ్ళీ. సో ఇక్కడ కాయిన్స్ అయితే వేసారు, కనిపిస్తుందా? మొత్తం కాయిన్స్ వేసారనమాట అంతా కూడా.
ఆశు కదలేదు పట్టుకోండి.
ఇక్కడ ఇంకొక డోరు, బట్ ఇది ఇంకా చేస్తున్నారు. ఇటు వచ్చామన్నమాట ఇందాక. టికెట్ కౌంటర్, ఇది టికెట్ కౌంటర్.
టికెట్ కౌంటర్
సో ఇది వచ్చేసి ప్రసాదం అన్నమాట, నాన్న తీసుకుంటున్నారు.
అది చూసుకో.
అశ్వతి
పట్టుకో.
ఆట లేదంట.
తూర్పు మాడవీధి. ఇక్కడ అన్నీ కూడా లిస్ట్ ఉంది. సేవలు ఇక్కడ మొత్తం సేవల లిస్ట్ ఉంది చూడండి. ఇక్కడ దర్శనం చూడండి. సెల్ ఫోన్, సో ఫోన్స్ అన్ని ఇక్కడికి ఇచ్చేసి పోవాలన్నమాట. స్పెషల్ ఎంట్రీ పక్క 50 రూపీస్ దానికి. ఇక్కడ physically challenged people 10:30 to 12 and 4:30 to 6 evening అయితే దర్శనం టైమింగ్స్. సో క్యూ చూడండి, ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది.
జై శ్రీమన్నారాయణ. శ్రీవారి భక్తులకు మనవి. Swarnagiri Sri Venkateswara Swami వారి దివ్యక్షేత్రం.
ఇక్కడ ఫిజికలీ ఛాలెంజ్డ్ వాళ్ళకి ఇక్కడ అన్నమాట మొత్తం బయట.
అన్న
తిన్నాక అది మళ్ళీ కార్లో గుర్తు చెయ్యి.
ఇది వచ్చేసి ఫ్రీ భోజనము. మాకైతే దర్శనం అయిపోయింది. అక్కడ సెల్లులన్నీ అక్కడ కౌంటర్లో పెట్టేశాము. దర్శనం అయిపోయాక ఆ సెల్లు తీసుకొని వచ్చి ఇక్కడ ఫ్రీ మీల్స్కి అయితే వచ్చాము.
వీడియో కాలా?
మాకు దర్శనం అయితే ఆల్మోస్ట్ 45 మినిట్స్ దాకా అయితే పట్టింది. ఈరోజు రష్ ఉన్నారనమాట, సాటర్డే కదా, అందుకు రష్ అయితే ఎక్కువనే అని ఉన్నారు.
ఓ లిమిట్గానే లిమిట్ వీడియో వస్తున్నదా?
అయిపోయింది, లంచ్ చేసేసినాము, దర్శనం అయిపోయింది. చాలాసేపే పట్టింది. ఇక్కడ ఫ్రీ మీల్స్ కూడా ఇస్తున్నారు, అది కూడా తినేసినాము. సో ఇంకా సెల్ అయితే ఎత్తుకోలేదు, నేను ఇప్పుడే ఎత్తుకున్నాను, అలసిపోయినాము కూడా. సరేలే, నేను సెల్ఫీ తీసుకున్నాను, ఆశ వచ్చినాక తీస్తాడులే. కూర్చో నాన్న కూర్చో.
వాడు మళ్ళా నవ్వుతాడా? వాడు
వాడు అటు పోతే నవ్వేస్తాడు.
బాయ్ అన్న పోయిందంతా బాయ్. నువ్వు పోయండి.
అయిపోయింది దర్శనం అయిపోయింది. మెయిన్ ఏంటంటే వర్షం పడలేదు, ఎండ రాలేదు, రెండు లేవన్నమాట. సో ప్రశాంతంగా అయిపోయింది. ఫ్రీ మీల్స్ కూడా ఫ్రీ మీల్స్లో ఇప్పుడే తినేసి ఇంక ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాము, చిన్నగా వెళ్తూ ఉన్నాము. ఇదన్నమాట swarnagiri temple యొక్క విశేషాలు. ఇప్పుడు వస్తున్నారు ఇంకా వెహికల్స్, ఇప్పుడు వస్తున్నారు అనమాట. ఇప్పుడు వస్తే ఈవినింగ్ వరకు ఉండొచ్చు. ఇప్పుడు వస్తున్నారు అనమాట. ఇప్పుడు వస్తే కనుక ఈవినింగ్ ఒక 7 వరకు 8 వరకు కూడా ఉంటారు చాలా వరకు. ఎందుకంటే చెప్పాను కదా, డే టైం చూడొచ్చు, నైట్ వ్యూ చూడొచ్చు అలా అనేసి. సో ఇదన్నమాట swarnagiri temple యొక్క vlog. సో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి Pinky Telugu channel. So see you in the next vlog. Until then keep watching Pinky Telugu channel and bye.
చాలా పెద్దగా ఉంటుంది.
అప్పుడు పెయింట్లు అంతా వేసి ఇంకొంచెం వేరే కలర్ అంటే
ఇదంతా ఇదే రైట్ సైడ్ అంతా మళ్ళీ ఇంకా కడుతున్నారు కాబట్టి.
ఇక్కడ వచ్చి నామాలు మొత్తం
ఫీలింగ్స్ ఆడా.
అదే దాన్ని ఏమంటారు?
అంతా
అడిగి ఇంకొంచెం పోలా అడిగి.
ఎందుకు temple బాగుంది చూసినాం. Way to.
Two wheeler parking ఇది.
మిక్స్.
ఎన్ని జన్మల.